పత్తి రైతులకు అందరికీ నమస్కారం. ఈరోజు కలీం సాబ్ అని ఆయన బీఎస్సీ అగ్రికల్చర్ ఆ రోజులో చదువుకున్నాడు. ఆయన నా దగ్గరికి వచ్చినాక ఒక ఐదు వచ్చి కొంటూ ఉండేవాడు. నేను పక్క రైతుల దగ్గర మీరు చేయండి అని చెప్పినాక ఆయన పత్తి రైతులకి వచ్చినాక చాలా దిగుబడి వచ్చింది మేడం, చాలా చేంజ్ వచ్చింది, వాడింది వాడదాని చేంజ్ వచ్చింది, ఈ కిట్టును జీవశక్తి వాడితే మంచిగా ఉంది మేడం అని ఆయన చెప్పారు. ఆయన నోటు గురించి వినండి, మీకు ఆయన వీడియో కూడా పెడతారు.
ఆ, నమస్కారం అండి. ఆ, పన్నెండు సంచుల జీవశక్తిని ఒక నైన్టీన్ కేజీ బయోకిట్ మేడం గారు ఇచ్చారు. అవన్నీ కలిపి రూట్ జోన్లో అప్లై చేశాము. అది చేసిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత నీమా పవర్ అని కూడా మేడం ఒక ఆ,
ప్యాకెట్ ఇచ్చాను.
ప్యాకెట్ ఇచ్చారు. ఆ నిమా పవర్ను రెండు వందల లీటర్ల నీళ్ళు నీటిలో కలిపి ఆ రూట్ జోన్లో మేము అంతా డ్రెంచ్ చేయించాము. దాంతో నిమాటోడ్స్ ఎఫెక్ట్ అంతా ఏమీ లేదు. ఒక వారం పది రోజుల తర్వాత పత్తి చేను పోయి చూస్తే చాలా నైంటీ టు హండ్రెడ్ వరకు ఏమో బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చేసాయి. చాలా గ్రోత్ బాగా వచ్చేసింది. మోర్ దాన్ సిక్స్ ఫీట్ వరకు ఇప్పుడు ఉంది. దాని ఫొటోస్ కూడా నేను మేడంకి ఇచ్చాను. ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి ఏ పంటలో అయినా మనము ఇది వాడితే దీనికి ఎకనామికల్ ఇది. ఆ పొటాషియం, డిఏపి, యూరియా కన్నా ఈ జీవశక్తి అనేది చాలా చీప్లో పడుతుంది. ఎకరానికి మూడు వేల ఖర్చు వచ్చేసింది. ఆ పన్నెండు సంచులు ప్లస్ ఒక బయోకిట్ వాడితే మూడు ఎకరాలకు వచ్చిందండి. ఆ దాని మొత్తం ఖర్చు వచ్చేసి తొమ్మిది వేలు, అంటే మూడు మూడు వేలు పర్ ఎకర్ పడ్డది. తర్వాత మేము ఏ ఫర్టిలైజర్ వాడతలేము, అదే అట్లనే వచ్చేసింది.
నేను నేను ఈపీఎన్ గురించి మీకు చాలాసార్లు చెప్తూ ఉంటాను.
Thank you very much.
అది గులాబీ రంగు పురుగు అంటే pink bollworm కూడా కంట్రోల్ చేస్తుంది. ఎకరాకు ఒక్క కేజీయే వాడండి. అది నీళ్ళల్లో కలుపుకోండి, అది కొంచెం ముద్దగా ఉంటుంది. భూమిలో వాడితే మీకు ఆ గులాబీ రంగు pink bollworm గుజరాత్లో అయితే తోట పొలాలు పొలాలు దున్నేస్తున్నారు. దయచేసి మీరు ఒక్క కేజీ వాడండి. ఆయన సార్ చెప్పినట్టు వెళ్ళండి, చూడండి, మీ అనుభవం తెచ్చుకోండి. తక్కువ పెట్టుబడికి మీరు అధిక దిగుబడి, మీ జోబీ నిండా డబ్బులు తెచ్చుకోవచ్చు. Thanks.
KN Bioscience వారి పన్నెండు సంచుల జీవశక్తి మరియు పంతొమ్మిది కేజీల బయోకిట్ను కలిపి మూడు ఎకరాలలో మేము వేసినాము. ఆ పంట నంబర్ వన్ గ్రోత్ వచ్చేసింది. ప్రతి చెట్టుకు తొంభై ఐదు నుంచి నూట ఐదు వరకు పువ్వు కాడలు ఉన్నాయి. ఇదంతా చూడండి, మంచిగా లోపలి వరకు మొత్తం మంచి గ్రోత్ వచ్చేసింది. ఆ ఫర్టిలైజర్ వేసిన ఒక వారానికి ఎంత మంచి గ్రోత్ వచ్చేసింది. బయో సైన్సెస్ వారిది ఇది జీవశక్తి ప్లస్ బయోకిట్.
अच्छा है ना? अब एक।
ఈ plot only chemical and fertilizers use చేసింది, అంత గ్రోత్ రాలేదు. అక్కడ దీని పక్కన ఉన్న ప్లాట్కేమో మంచి గ్రోత్ వచ్చేసింది. ఈ ప్లాట్కు గ్రోత్ లేదు. ఆ మొత్తం కలిపి పువ్వు బర్డ్స్ కూడా ఫిఫ్టీ వరకు ఉంటాయి, కానీ అక్కడ హండ్రెడ్ పైన ఉన్నాయి. మేడంది ఒక కాన్సెప్ట్ ఉంది, service to the farmer is the service to the God అన్నట్టు. చాలా మా ఏరియాలో అయితే చాలా పుణ్యం పొందుకుంటున్నారు మేడము జహీరాబాద్ ఏరియాలో. Especially cotton and mango and ginger రైతులైతే చాలా మంచిగా ఈ సంవత్సరం ఇప్పటి వరకు రూట్ రాట్ డిసీజ్ రాలేదు జింజర్లో దేవుని దయ వలన. ఈ మేడం ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వలన కూడా చాలా మంది సంతోషంగా ఉన్నారు, చాలా పుణ్యం పంచుకుంటున్నారు. నేను దేవుడితో ప్రార్థన చేస్తున్నానంటే they madam ఎప్పుడు హెల్తీగా ఉండాలని, ఇటువంటి పనులు మా రైతుల కోసం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.